హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసరికి ఒక రెండు వందల ఇరవై గజాల్లో ఉన్న త్రీ బిహెచ్కే హౌస్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి, షూట్ చేస్తున్నాం అనమాట. ఈ హౌస్ మీకు సేల్కి వచ్చిందండి. ఇది ఈ హౌస్ వచ్చేసరికి డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే sale చేయడం జరుగుతుంది. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక హౌస్ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే రెండు వందల ఇరవై గజాల్లో కట్టిన కొత్త ఇల్లు అండి ఇది. వెస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్. ఫేజింగ్లో మీకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మీకు ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు, చాలా సూపర్గా ఎలివేషన్ అయితే ఉంది. మంచి లొకేషన్లో అయితే ఉంటుందండి. ఈ లొకేషన్ పరంగా మీరు చూసుకోవచ్చు. సీసీ రోడ్ అయితే ఉందండి మీకు. ఇది మీకు మెయిన్ రోడ్ అనమాట, థర్టీ ఫీట్ రోడ్డు. చుట్టూతా మీకు హౌజెస్ అయితే ఉంటాయి. మంచి కాలనీ అనమాట మీకు. ఇక్కడ దీని ముందు కూడా మనకి హౌస్ ఉన్నాయి, ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు. ఈ చుట్టూతో కూడా హౌజెస్ ఉన్నాయి. ఈ హౌస్ యొక్క లొకేషన్, ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ వచ్చేసరికి బృందావనం కాలనీ, రాంపల్లి అనే ఏరియాలో అయితే ఉంటుందండి. ఈ గూగుల్ పిన్ లొకేషన్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు ఇంట్లో కూర్చొని మీ దగ్గర నుంచి ఎంత డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉందో మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి స్టైల్ లేకుండా మీ వర్క్ అని నేను మొత్తం ఈజీ చేసేసాను. టోటల్గా నేను ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇంచు బై ఇంచు నేను వీడియోలో అయితే కవర్ చేస్తున్నాను. మీరు మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే పార్కింగ్ అనేది ఇలా ఉంటుందండి. ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు, క్లియర్గా చూసుకోవచ్చు మీరు. అలాగే మెయిన్ డోర్ కూడా ఇండియన్ టేకూర్తో గ్లాస్ వర్క్ ఫినిషింగ్ అనేది చాలా సూపర్గా చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీకు స్టెప్స్ అయితే రైట్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది. G plus one పర్మిషన్తో ఈ హౌస్ అనేది మీకు ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్ట్ చేశారు, ఫస్ట్ ఫ్లోర్ పర్మిషన్ ఉంది. మీకు కావాలనుకుంటే ఫస్ట్ ఫ్లోర్ కూడా మీరు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు అనమాట. రెండు వందల ఇరవై గజాలండి. సైజు ప్లాట్ యొక్క డైమెన్షన్ వచ్చేసరికి థర్టీ వన్ అనేది మీకు రోడ్ సైడ్ అయితే ఉంటుంది. థర్టీ సిక్స్టీ త్రీ అనేది విడ్త్ కిందకు అయితే వస్తుందన్నమాట. ఈ డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా అయితే మెన్షన్ చేస్తాను, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ హౌస్ యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి, పంతొమ్మిది యాభై ఎస్ఎఫ్టీ అనమాట. ప్రైస్ వచ్చేసరికి వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి కోటి పదిహేను లక్షలు, సారీ కోటి పది లక్షలు మాత్రమే, కోటి పది లక్షలు కోట్ చేస్తున్నారు. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. ఇక మనం మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే స్పేసియస్ మీకు క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. స్పేసియస్ మీకు ఇది హాల్ ఇచ్చారు అనమాట. ఇది హాల్ అనేది చాలా స్పేసియస్గా అయితే ఉంటుంది. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఈ విండో కూడా చూసుకోండి మీరు, వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు.
ఇది త్రీ బిహెచ్కే హౌస్. మీకు ఇక్కడ టూ బెడ్రూమ్స్ ఇస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. మీరు క్లియర్గా నేను వీడియోలో మొత్తంగా టోటల్గా కవర్ చేస్తాను. వీడియోలో మూ మీరు మిస్ కాకుండా చూడండి. ఇది మీకు కామన్ వాష్ ఏరియా. ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ అయితే వస్తుంది. కామన్ వాష్ ఏరియా వచ్చేసరికి మీకు ఇండియన్ స్టైల్లో అయితే ఇచ్చారు. గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్నీ క్లియర్గా ఇచ్చారు. టైల్స్ అయితే యూస్ చేశారు. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ డోర్ వచ్చేసరికి ఈ డోర్ ద్వారా మనం ముందుకెళ్తే ఇది ఒక బెడ్రూమ్కి అయితే మనం మూవ్ ఆన్ అవుతున్నాము. బెడ్రూమ్ యొక్క కలర్ కాంబినేషన్ చూసుకోండి. బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. సే మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే స్టోరేజ్ కోసం మనకి సిమెంట్ ర్యాక్స్ అయితే ఇచ్చారు. వీటిని కబోర్డ్స్ కింద మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంటీరియర్ చేసుకునేటప్పుడు కబోర్డ్స్ కింద మార్చుకోవాలి. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి మీకు వెస్ట్రన్ స్టైల్ అయితే ఇచ్చారు. గీజర్ పాయింట్, షవర్ పాయింట్, అలాగే మీకు ఇక్కడ మీకు ట్యాప్ ఫిట్టింగ్స్ అన్నీ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది మీకు ఫస్ట్ బెడ్రూము. దీని క్వైట్ ఆపోజిట్లోనే మనకి సెకండ్ బెడ్రూమ్ అయితే ఉంది. ఇది సెకండ్ బెడ్రూము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. సైజ్ అయితే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. అలాగే ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో అయితే ప్రొవైడ్ చేయరు. అలాగే స్టోరేజ్ కోసం మనకి ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. పైన కూడా మనకి రూఫ్ స్టోరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మీకు సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం మూవ్ ఆన్ అవుతున్నాం. హాల్ నుంచి మనం రైట్ సైడ్ మూవ్ ఆన్ అయితే ఇక్కడ మీకు ఇది టీవీ యూనిట్ అనమాట. మీకు క్లియర్ కట్గా చూసుకోండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. మీకు మీకు థర్డ్ బెడ్రూమ్ అనమాట, మూడో బెడ్రూమ్ నేను క్లియర్గా చూపిస్తాను. ఈ డోర్ నుంచి మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఇది థర్డ్ బెడ్రూమ్. సైజ్ అయితే మీరు గమనించండి, చాలా మంచి సైజ్ అయితే ఇచ్చారు. చాలా అలాగే సీలింగ్, ఫాల్ సీలింగ్ ఇచ్చారు. స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ఇచ్చేశారు. మీకు వెంటిలేషన్ కోసం మంచి విండో అనేది ఇవ్వడం జరిగింది. ఐరన్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేశారు. విండో వచ్చేసరికి మీకు స్లైడ్ విండోస్ అండి. మస్కిటో మెష్ కూడా ఇవ్వడం జరిగింది. స్లైడ్ విండో, గ్లాస్ విండోస్ అయితే ఇచ్చారు. మస్కిటో మెష్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మీరు రైట్కి మూవ్ అయితే, సారీ లెఫ్ట్కి మూవ్ అయితే మనకి పూజా రూము, డైనింగ్ ఏరియా రెండు కవర్ చేస్తానండి. ఇది ఇది పూజా రూమ్ అండి. సపరేట్ డోర్ అయితే మనం పెట్టుకోవచ్చు. వెంటిలేషన్ ఇచ్చారు. టైల్స్ అయితే యూస్ చేశారు. ఇది ఇది మీకు డైనింగ్ ఏరియా అండి. ఇది ఈ పార్ట్ అనేది మీకు డైనింగ్ ఏరియా కిందకి వస్తుంది. వెంటిలేషన్ ఇచ్చారు ఇక్కడ కూడా. అలాగే ర్యాక్స్ అయితే ఇచ్చారు స్టోరేజ్ కోసం. మీకు ఇక్కడ క్లియర్ కట్గా చూసుకోండి. ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ వస్తుంది. డైనింగ్ ఏరియాకి సంబంధించిన హ్యాండ్ వాష్ సింక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు కిచెన్ ఏరియా అండి. ఎల్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది మీరు క్లియర్గా చూసుకోండి. టైల్స్ అయితే యూస్ చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం విండో అయితే ఇచ్చారు. దీని బ్యాక్ సైడ్ కూడా మనకి ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ డోర్ ద్వారా మనం బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతే వాష్ ఏరియా అయితే ఉంటుంది. మీకు ఇక్కడ లాక్ వేసారు, ఒక్క నిమిషం. ఇది ఫ్రెండ్స్ మనం బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతే వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. వాష్ ఏరియా చూసుకోవచ్చు. అలాగే చుట్టూతా మూవ్ అయి రావడానికి మనకి వాస్తు ప్రకారంగా స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మన చుట్టూతా అయితే మీకు కాంపౌండ్ వాల్ కూడా ఉంది ఈ హౌస్కి. అలాగే ఈ హౌస్కి మనకి సంప్ అండి, ఇది ఇది సంపు. ఇది మీకు వచ్చేసరికి బోర్ వెల్ అండి, ఇది బోర్ బోర్ వాటర్ అనమాట. ఇది ఇది బోర్ వాటర్. అలాగే ఈ ఏరియాకి మీకు డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఉంది. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రెడీగా మీరు వచ్చి ఉండొచ్చు అనమాట. ఇంటీరియర్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదా మీకు మూవ్ అయిన తర్వాత మెల్లగా చేసుకుందామన్నా మీ చాయిస్ ప్రకారంగా మీరు వచ్చేయచ్చు అనమాట. ఇది హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. నేను ఈ డీటెయిల్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. హౌస్కి సంబంధించిన ఫొటోస్ కావాలి అనుకుంటే మన వెబ్సైట్లో అయితే ఇస్తాను. websit లింక్ కింద కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. వెబ్సైట్లో కూడా మన ఫొటోస్ ఉంటాయి. ఫొటోస్ మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చేసుకోవచ్చు. అలాగే మన మీ కస్టమర్స్ ఎవరైనా ఉంటే మన దాంట్లో ఛానల్లో చాలామంది రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు మన ఛానల్ని. వాళ్ళ కోసం నేను ఏం చేశానంటే ఇమేజెస్ కావాలి కాబట్టి ఇమేజెస్ నేను వెబ్సైట్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. డీటెయిల్స్ ఉంటాయి, ఓనర్ నెంబర్ ఉంటుంది, అలాగే మీకు లొకేషన్ కూడా ఉంటుంది. అన్ని ఇన్ఫర్మేషన్ నేను క్లియర్ కట్గా ఇచ్చాను. మీకు ఎవరికైనా రియల్ ఎస్టేట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే నా దగ్గర నుంచి పాస్ ఆన్ చేస్తున్నాను. మీరు ఈ ఆపర్చునిటీని అయితే మీరు చేసుకోవచ్చు. నేను direct owner number, Google pin location, photos కూడా ఇస్తున్నాను మన వెబ్సైట్లో డౌన్లోడ్. ఇక మనం టోటల్ టెరెస్ ఏరియాకి వచ్చేసాం ఫ్రెండ్స్. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. పిల్లర్స్తో కట్టిన house, G plus one permission కూడా అవైలబుల్ ఉంది. క్లియర్ టైటిల్తో అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఫొటోసు, ఇమేజెస్ అనేవి మన వెబ్సైట్లో అయితే ఉంటాయి. అలాగే ఇన్ఫర్మేషన్ ఇస్తాను అక్కడ కూడా. దాంతోపాటుగా owner number, Google pin location కూడా ఇస్తాను. ఎవరైతే రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నారో లోకల్గా, మీరు ఇండిపెండెంట్ హౌస్ మీ దగ్గర క్లయింట్స్ ఉంటే మన ఛానల్ ఫాలో అవుతున్నారు చాలామంది, వాళ్ళ కోసం నేను వాళ్ళ వర్క్ని కూడా సింప్లిఫై చేశానండి. మీరు ఫొటోసు ఇవన్నీ కింద డిస్క్రిప్షన్లో మన websit లింక్ ఉంటుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఓనర్ నెంబర్ ఉంటుంది, గూగుల్ పిన్ లొకేషన్ కూడా ఉంటుంది. అక్కడ నుంచి మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. ఒకవేళ కస్టమర్ ఉంటే వాళ్ళు కూడా మీకు ఇదే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇన్ఫర్మేషన్ అయితే నేను పాస్ చేస్తానండి. మీరు ఎలా యూస్ చేసుకుంటారనేది మీ చాయిస్ అది. Thank you friends, thank you for watching. Take care, bye bye.